సో ఇప్పుడే బ్యాంకులకు సంబంధించి RBI కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. RBI బ్యాంకులకు అయితే షాక్ అయితే ఇచ్చిందనమాట. అయితే ఇది సామాన్య ప్రజలకు లాభమా నష్టమా అనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. సో బ్యాంకుల లాభాల కోసం రిస్కులు తీసుకోవడం మానుకోవాలని RBI గవర్నర్ శక్తికాంత్ దాస్ హితవు పలికారు. కాలేజ్ ఆఫ్ సూపర్వైజర్స్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. బ్యాంకుల లాభాల కోసం కొన్ని రకాల రిస్కులు చేయటాన్ని ఆయన తప్పుపట్టారు. ఇలాంటి చర్యలతో లాభాలు ఏమాత్రం రావని అభిప్రాయపడ్డారు. సంక్షోభాలను ముందే పసిగట్టి వాటిని నివారణ చర్యలు తీసుకోవడమే RBI బాధ్యతని అన్నారు. అలాగే ప్రతి సందర్భంలో సంక్షోభాలను గుర్తు చేయలేమని, కానీ 100% ప్రయత్నిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా సెక్యూరిటీ రహిత రుణాలు మంజూరుపై, అంటే సెక్యూరిటీ లేకుండా ఇచ్చే రుణాల మంజూరుపై RBI సమయానికి చర్యలు తీసుకుందని శక్తికాంత్ దాస్ పేర్కొన్నారు. ఫలితంగానే ఈ మార్కెట్ కొంత మందగించిందని కూడా, లేకపోతే దీనిలో బలహీనత పెరిగి సమస్య తీవ్రమయ్యేదన్నారు. వ్యాపారం పెరగడానికి ఆలోచనలు మంచివేనని, అలాగని ఏమాత్రం ఆమోదించలేని నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పారు. బలమైన రిస్క్ నియంత్రణ వ్యవస్థ సుదీర్ఘకాలం విజయానికి అవసరమని పేర్కొన్నారు. సమస్యలను పసిగట్టడమే తమ విధి అని RBI అన్నారు. అయితే గవర్నర్ గారు అన్నారు, పర్యవేక్షణ చాలా కఠిన ప్రక్రియగా మారిపోతుందన్నారు. ప్రపంచం సంక్లిష్టంగా మారుతున్న వేళ మన పర్యవేక్షణ వ్యూహాలు సమయానుగుణంగా ఉండాలని చెప్పేసి ఈయన అన్నారనమాట. అలాగని తరచూ నియంత్రణ నిబంధనలు మార్చడం తమ ఉద్దేశం కాదని, కోవిడ్ వ్యాప్తి సమయం కంటే ప్రస్తుతం భారత ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉందని అన్నారు. బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు వద్ద ఎన్పిఏలు, మొండి బకాయిలు గణనీయంగా తగ్గడంతో దేశీయ ఫైనాన్షియల్ వ్యవస్థ బలంగా ఉందన్నారు. అంటే ఈయన ఏం చెప్తున్నారంటే, సెక్యూరిటీ లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టు ఎక్కువ వడ్డీలకు కానీ వాటికి కానీ వీటికి కానీ ఆశపడి లాభాలు ఎక్కువ వస్తాయని చెప్పేసి మీరు అలాంటి వాటికి సెక్యూరిటీలు సరిగా లేకుండా మీరు లోన్లు ఇచ్చినట్లయితే సో లాస్ అయిపోవడం తప్ప చేసేది అయితే ఏమీ లేదని ప్రతిసారి మేము ఆదుకోలేమని చెప్తున్నారు. అదేవిధంగా తక్కువ ఇంట్రెస్ట్ తీసుకున్నా సరే సామాన్య ప్రజలకు లోన్లు ఇచ్చుకున్నట్లయితే వారైతే కరెక్ట్గా అయితే కడతారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈయన చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే సామాన్య ప్రజలకు లోన్లు తీసుకోవడంలో వరకు బ్యాంకులు అయితే ఇవ్వాలని చెప్పేసి ఈయనైతే సామాన్య ప్రజలకు అనుకూలంగానే చెప్పారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.